నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని A3 drawing chart మీద వాటర్ కలర్ పెయింటింగ్స్ తో ప్రకృతి ఒడిలో ఎన్టీఆర్ చిత్రాన్ని అద్భుతంగా వేశారు. ఈ చిత్రం వేయడానికి 3 గంటల సమయం పట్టిందని తెలిపారు. ఈ చిత్రంలో ఎన్టీఆర్ తేజోమయ రూపాన్ని వర్ణిస్తూ ప్రకృతిలో ఉన్నట్లు వేశారు. ప్రకృతి అంటే నింగి, నేల, కొండలు, కోనలు, ఉదయించే సూర్యుణ్ణి నుదుటి బొట్టుగా తీర్చిదిద్దానన్నారు. ఎగిరే పక్షులు, చెట్లు, నీటిలో చేపలు ఆనందంగా ఎగిసిపడుతున్నట్లు జింకలు, ఏనుగు, తామర పువ్వులు ఇలా ఎన్నో ప్రకృతి సౌందర్యంతో ఎన్టీఆర్ చిత్రం వేసి చూపించారు. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ విశ్వంలో ప్రకృతి ఎల్లప్పుడూ ఉంటుందని, అలాగే మహనీయుడైన ఎన్టీఆర్ కోట్లాది హృదయాల్లో ఎల్లప్పుడూ ఉంటారని తెలిపారు. విశ్వం ఉన్నంత వరకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముని ఎవరూ మర్చిపోరని అన్నారు. అటు సినీ రంగంలో ఇటు రాజకీయాల్లో నెంబర్ 1 స్థానం ఎన్టీఆర్దేనని తెలిపారు. 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం 9 నెలల్లోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నారన్నారు. ఎన్టీఆర్పై ఉన్న అభిమానంతో గతంలో ఎన్నో చిత్రాలను వినూత్నంగా గీశానని, ఈసారి ప్రకృతి ఒడిలో చిత్రం వేశానని తెలిపారు.
వాటర్ కలర్స్ పెయింటింగ్స్తో ప్రకృతి ఒడిలో అన్నగారి చిత్రాన్ని 3 గంటల సమయంలో వేసి చిత్రం నివాళులు అర్పించాను. ఈ చిత్రంలో ఎన్టీఆర్ తేజమయ రూపాన్ని వర్ణిస్తూ ప్రకృతిలో ఉన్నట్లు వేశాను. అంటే ప్రకృతి అంటే నింగి, నేల, నీరు, కొండలు, కోనలు, ఉదయించే సూర్యుడు అంటే నుదుట బొట్టుగా వేశాను సూర్యుడిని. ఎగిరే పక్షులు, చెట్లు, నీటిలో చేపలు, తాబేలు, బాతులు, కొంగలు, ఏనుగు, జింకలు, నెమలి, పక్షులు, తామర పుష్పాలు, ఇలా ప్రకృతి సౌందర్యంలో వేశాను. ఇందులో ఒక ఏనుగు అన్నగారికి తొండంతో వందనం చేస్తున్నట్లు వేసిన, గౌరవ వందనం చేస్తున్నట్లు వేశాను. ఈ విశ్వంలో ప్రకృతి ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే అన్నగారు కూడా కోట్లాది హృదయాల్లో ఎల్లప్పుడూ ఉంటారు. విశ్వం ఉన్నంత వరకు విశ్వవిఖ్యాత నట సార్వభౌముని ఎవరు మర్చిపోరు. సినిమాల తన నటనతో నవరసాలు పండించిన నటరత్న ఎన్టీఆర్ కారణ జన్ముడు. సాంఘిక, జానపద, పౌరాణిక పాత్రల్లో ఎన్నో పాత్రలు వేసి మెప్పించిన నటుడు. అటు సినీ రంగంలో ఇటు రాజకీయాల్లో నెంబర్ 1 స్థానం ఎన్టీఆర్ది. 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించి కేవలం 9 నెలలలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పదవి చేపట్టి పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన మహనీయుడు.
ఎన్టీఆర్ గారు భౌతికంగా మన దగ్గర లేకపోయినా అన్నగారు అందరి హృదయాల్లో పదిలంగా, అందరి హృదయాలు పదిలంగా ఉంటారు. గతంలో ఎన్నోసార్లు ఎన్టీఆర్ చిత్రాన్ని వేశాను. ఈసారి వినూత్నంగా ఈ విధంగా ప్రకృతి ఒడిలో ఉన్నట్లు వేశాను. జై ఎన్టీఆర్.
హలో నంద్యాల న్యూస్ 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.